నిమ్మరాజులు పాలించిన ప్రాంతం, గొలుసుకట్టు చెరువులు, రాజుల కోటలు, ఖిల్లాలు, చైన్ గేట్గా పిలుచుకునే ముఖద్వారం, కళాకారుల చేతిలో అందమైన రూపుదిద్దుకున్న కొయ్య బొమ్మలు, నిజాం నిరంకుశానికి వ్యతిరేకంగా పోరాడిన రామ్జీ గొండు, 1000 ఓడల మర్రి, రోజుకో పేరుతో పిలుచుకునే సండే టు మండే కాలనీలు, ఇలా ఎన్నో ప్రత్యేకతలకు నిలవైన నిర్మల్ పట్నం అసలు పేరేంటి, నిర్మల్గా పేరు ఎలా వచ్చింది? hmtv special focus మా ఊరి కథలు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ముఖ్య పట్టణాల్లో nirmal ఒకటి. nirmal అసలు పేరు నిమ్మల. పేరులోనే నిర్మలత్వం నింపుకున్న ఊళ్ళో ఎన్నో విశేషాలు, స్థల పురాణాలు ఉన్నాయి. భద్రాద్రి రామయ్య దగ్గర నుంచి గోదావరి తీరం వెంట వెనక్కి వచ్చిన నిమ్మల నాయుడు అనే రాజు ఇక్కడి ప్రకృతికి పరవశించిపోయారు. ఇక్కడి స్థల విశేషాన్ని గుర్తించి ఇక్కడే స్థిరపడిపోయాడు. అలా 12 ఏళ్లతో మొదలైన ఊరికి తన పేరే పెట్టాడు. ఊరి చుట్టూ గొలుసుకట్టు చెరువులు తవ్వించి కోటలు కట్టించాడు. అనంతర పాలకులు అదే రీతిలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. కాకతీయులను తలపించేలా అప్పటి పాలన సాగించారు. ఆనాటి నిమ్మల రాజ్యమే తరాలు మారి నేడు నిర్మల్గా స్థిరపడింది. కాలగమనంలో దశాబ్దాలు గిర్రున తిరిగిపోయినట్లే గత వైభవపు స్మృతులు ఒక్కొక్కటి చెరిగిపోతున్నాయి. నాటి నిమ్మల రాజ్యపు ఆనవాళ్లు నేటి నిర్మల్లో కనుమరుగవుతున్నాయి. ఎన్నాళ్లు టీవీగా దర్పాన్ని చాటిన కోటగోడలకు బీటలు వారుతున్నాయి. కొన్ని నిర్మాణాలు కూలిపోయి నిమ్మరాజుల చరిత్ర మట్టిలో నిక్షిప్తమవుతోంది. ఆనాటి రాజులు తవ్వించిన గొలుసుకట్టు చెరువుల్లో సగానికి పైగా అన్యాక్రాంతమై కనిపించకుండా పోగా మిగిలిన చెరువులు తాజాగా కబ్జాలకు గురవుతున్నాయి. పాలకులు, అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఖరీదైన ప్రభుత్వ ఆస్తి మాత్రమే కాకుండా అంతకంటే విలువైన గత వైభవ కాంతులు కనుమరుగయ్యే ప్రమాదం ఏర్పడింది.
1600 సంవత్సరాల కాలం లోపల నిమ్మనాయుడు ఈ నిర్మల్ని పరిపాలించు కాబట్టి దీనికి నిర్మనాయుడు పేరు మీదకి వెళ్ళి nirmal పేరు వచ్చింది. శత్రురాజులు ఈ నిర్మల్కు రాకుండా చుట్టూ కందకాలు, కోటలు, గోడలు వాటిని నిర్మించాడు. ఆ కోట గోడల తర్వాత కందకాలు, దాని మీద ఫిరంగులు ఏర్పాటు చేసి శత్రు నిర్వేద్యంగా ఉండే విధంగా ఈ నిర్మాణాన్ని తీర్చిదిద్దాడు. nirmal ప్రాంతంలో కూడా ఎన్నో రకాలైనటువంటి దర్వాజాలు నిర్మించాడు. వెంకటాద్రిపేట, పాలపిట్టల దర్వాజా, రకరకాల దర్వాజాలు కూడా నిర్మించాడు. శ్యామ్గఢ్, బత్తీస్గఢ్, సోన్గఢ్ ఎన్నో రకాల గడులు నిర్మించాడు. ఇవన్నీ శత్రువు రాకపోకలని గమనించి జాగ్రత్త పడడానికి అవకాశం కల్పించాడు. ఎంతో చారిత్రక ప్రదేశంగా ఉన్నటువంటి ఈ నిర్మల్ని, ఈ కట్టడాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా ఉంది. చారిత్రకవాదులు అందరూ కూడా వీరి కోసం ప్రయత్నం చేయాలి. ఎంతో గొప్పగా ఉన్నటువంటి నిర్మల్ని దానికి తోడు నిర్మల్లో కవులు, కళాకారులే కాకుండా కొయ్య బొమ్మలు వీటన్నిటి ప్రసిద్ధిగా ఉంది. చారిత్రక ప్రదేశంగా, పర్యాటక ప్రదేశంగా ఈ నిర్మలు తీర్చిదిద్దాలని చెప్పేసి nirmal వాసుగా కోరుకుంటున్నాము.
400 సంవత్సరాల క్రితము నిమ్మనాయుడు అనే రాజు పరిపాలించేవారు. అతని నామధేయం ద్వారానే ఈ nirmal పట్టణానికి ఆ పేరు వచ్చింది.
nirmal అంటే కోటలు, గడిలకు ప్రసిద్ధి. అందులో ఒక్కో గడికి ఒక్కో చరిత్ర ఉంది. పట్టణానికి తూర్పున ఎత్తైన గుట్టపై నిలువెత్తుగా ఉన్న బతీస్ గఢ్ ఆ రోజుల్లో శత్రువుల గుండెలను దడదడలాడించింది. హిందీలో బతీస్ అంటే 32. ఈ గఢ్ ఒకదానికొకటి ఆనుకొని 32 గదులను నిర్మించారు. అందుకే దీనికి బతీస్ గఢ్ అనే పేరొచ్చింది. ఆ తర్వాతి కాలంలో ఫ్రెంచి ఇంజనీర్ల సలహాలతో మట్టి కోటగా ఉన్న బతీస్ గఢ్ను డంగు సున్నం, ఇటుక, రాయితో బలమైన కోటగా మార్చారు. ఎత్తైన బురుజు నిర్మించి దానిపై ఫిరంగులను అమర్చారు. ఈ గఢ్లోనే మందుగుండు, ఆయుధాలు తయారు చేసేవారికి వసతిని కల్పించారు. పట్టణానికి దక్షిణం వైపు సైన్యాన్ని ఉంచేందుకు విశాలమైన శ్యామ్ గఢ్ను నిర్మించారు. అప్పటి తన అశ్వ సైన్యాధిపతి పేరు మీదుగా దీనికి శ్యామ్ గఢ్ పేరు పెట్టినట్లు చెబుతారు. పట్టణంలోకి ఎవరు రావాలన్నా ఈ కోటను దాటుకుని రావాల్సి ఉంటుంది. దీనికి ఓవైపు కంచెరోని చెరువు ఉంది. చెరువు గఢ్ మధ్యలో నుంచే ప్రస్తుత 44వ నంబర్ జాతీయ రహదారి వెళ్తోంది. బంగల్పేట శివారులో వెంకటాద్రిపేటలో బతీస్ గఢ్ పక్కనే వెంకటేశ్వర గఢ్ నిర్మించారు. దీనినే ఏకశిలా గఢ్ అని పిలుస్తారు. పట్టణంతో పాటు మండలంలోని సోన్ సమీపంలో సోన్ గఢ్, చిట్యాలలో చిట్టిగఢ్ను నిర్మించారు. ప్రతి కోటపై ఫిరంగులు, మందుగుండు సామగ్రి ఉండేవి. ఫిరంగులు పేలిస్తే వచ్చే వేడిని సైనికులు తట్టుకోవడానికి వాటి పక్కనే వారు కూర్చునేందుకు నీటి తొట్టిలను నిర్మించారు. ఒక కోట నుంచి మరో కోటలోకి వెళ్లేందుకు సొరంగ మార్గం నిర్మించడం ఈ గఢ్ ప్రత్యేకమని చెప్పుకుంటారు.
చరిత్రలో ఒక విశిష్టమైన స్థానం ఉన్నది. సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో వెలిసినటువంటి nirmal పట్టణము మరి ఇవాళ దాదాపు 1,00,000 జనాభా వైపుగా దూసుకెళ్తున్నది. మన ఏనుగుల వీరస్వామి గారు కాశీయాత్ర చేసినప్పుడు nirmal పురం యొక్క ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఆయన అప్పుడు మన nirmal వెంకటాద్రిపేటలో వసతి ఏర్పరచుకుని ఉన్నట్టుగా ఆ ఏనుగుల వీరస్వామి నాయుడు చెప్పారు.
కాకతీయులు ఓరుగల్లును కట్టినట్లే నిర్మల్ను నిమ్మల పాలకులు నిర్మించారు. పట్టణం చుట్టూ సహజ సిద్ధంగా ఉన్న గుట్టలు అలాగే అడవులను రక్షణ కవచాలుగా మలిచారు. వాటిని ఆధారంగా చేసుకుంటూ పట్టణం చుట్టూ గొలుసుకట్టు చెరువులు తవ్వించారు. ఈ చెరువులను పట్టుకుని ఊరి చుట్టూ చైనా వాళ్ళను తలపించే విధంగా ప్రహరీ గోడను ఇటుకలతో నిర్మించారు. ప్రహరీ గోడకు ముందు లోతైన కందకాన్ని తవ్వించారు. వీటిలో నిండుగా నీళ్లు నింపి అందులో మొసళ్లను వదిలేవారని చరిత్ర చెబుతోంది. చుట్టూ ఉన్న గోడ మధ్యలో అక్కడక్కడ ఎత్తైన బురుజులను నిర్మించారు. వాచ్ టవర్లుగా ఉండే బురుజులపై అవసరమైన ఆయుధ సంపత్తి ఉంచేవారు. ఇక ఊరి మధ్యలో గల గుట్టపై కోటను కట్టించారు. 400 ఏళ్ల క్రితం నిర్మల్లో కోటలు, బురుజులు, రాజభవనాలు కళకళలాడేవి. ఇప్పుడు అవన్నీ శిథిలమైపోయాయి. పట్టించుకునే నాథుడు లేక పలు కోటలను, బురుజులను నేలమట్టం చేసి వాటి ఇటుకలతోనే ఇళ్లను కట్టుకున్నారు. దీంతో ఆనాటి వైభవం ఆధునిక గోడల్లో ఖరీదైన కలర్స్ కవరింగ్తో కనిపించకుండా పోతోంది.
ఈ nirmal పట్టణానికి రాజవంశీకులు పాలించినటువంటి చరిత్ర ఉన్నది. నిమ్మనాయుడు కానీ ఆ కాలంలో గొప్ప నగరాన్ని ఒక చిన్నపాటి సామ్రాజ్యాన్ని నెలకొల్పారు. మరి నిర్మల్కు దేనికి ప్రసిద్ధి అని అంటే గొలుసుకట్టు చెరువులకు కానీ కోటలకు కానీ ప్రసిద్ధి. ఒకప్పుడు గోదావరి అతి సమీపంలో ప్రవహిస్తున్నది. దాదాపు 10-12 కిలోమీటర్ల దూరంలో గోదావరి ప్రవహిస్తున్నటువంటి ప్రాంతం నిర్మల్ ప్రాంతం. గోదావరికి ఆవలి వైపు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అయితే ఈవలి వైపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సింహద్వారం లాంటిది నిర్మల్ పట్టణం.
ఈ గడ్లను ఎత్తైన గుట్టలపై నిలువెత్తుగా నిర్మించడానికి కారణం ఉంది. వీటిపై నుంచి కొన్ని కిలోమీటర్ల వరకు వీక్షించొచ్చు. అలాగే పట్టణం పైకి దక్షిణం వైపు నుంచి శత్రువులు దాడికొస్తుంటే మొదట సోనడ్పై గల సైనికులు గుర్తించేవారు. వెంటనే వారు అగ్గిరాజేసి మంటలు పెట్టేవారు. 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్యామ్గఢ్ పై గల సైనికులు గమనించేవారు. వెంటనే వారు మంటలను రాజేసేవారు. వాటిని బతీస్గఢ్ పై గల సైనికులు గమనించి వారు కూడా మంటలు పెట్టేవారు. ఈ గడపై పెట్టిన మంటలు పట్టణం మధ్యలో గల ఖిల్లా గుట్టపై ఉన్న రాజభవనానికి కనిపిస్తాయి. అక్కడ ఉండే సైన్యాధికారులు, పాలకులు మంటలను గమనించి తమకు ఏదో ఆపద రాబోతోందని అప్రమత్తమయ్యేవారు. ఇలా ఎలాంటి కమ్యూనికేషన్ లేని కాలంలో మంటలు, పొగల ద్వారా తమ శత్రువుల రాకను నిర్మల్ పాలకులు గుర్తించేవారని చెప్పుకుంటారు. నిమ్మల ప్రాంతాన్ని పాలించిన నిమ్మల నాయుడు, కుంటి వెంకట్రాయుడు, శ్రీనివాసరావు ఇక్కడి ప్రజలకు చక్కటి పాలన అందించారు. ఊరి చుట్టూ నిర్మించిన గొలుసుకట్టు చెరువులే ఉదాహరణ. ఇవి రక్షణకే గాక పచ్చని పంటలను పండించేందుకు, ప్రజల దాహార్తిని తీర్చేందుకు ఉపయోగపడేవి. ఇక నిమ్మల ఊరిని సైతం పక్కాగా నిర్మించారు. ఊరి చుట్టూ ప్రహరీతో పాటు పొలిమేరల్లో పట్టణంలోకి వచ్చే రోడ్డుకు ఇరువైపులా బురుజులు నిర్మించారు. ఈ బురుజులకు బలమైన పొడవాటి గొలుసులు ఉండేవి. రాత్రిపూట గొలుసులతో రహదారి మార్గాన్ని మూసేసేవారు. కొన్నేళ్ల క్రితం వరకు పట్టణంలో చైన్ గేట్ వద్ద ఈ బురుజులు, గొలుసులు ఉండేవి. వీటి కారణంగా దీనికి చైన్ గేట్ అనే పేరొచ్చింది. బంగల్పేట శివారులోనూ ఇలా రోడ్డుకి ఇరువైపులా బురుజులు ఇప్పటికీ ఉన్నాయి. బురుజులు గోడ చుట్టూ ఉన్న కందకంలో స్వచ్ఛమైన నీరు ప్రవహిస్తూ ప్రజల అవసరాలను తీర్చేవి. కానీ పాలకుల నిర్లక్ష్యంతో గొలుసుకట్టు చెరువులు మాయమైపోతున్నాయి. ఎండాకాలం వస్తే తాగునీటికి కటకట ఏర్పడుతోంది.
చాలా చోట్లల్లో బోర్వెల్స్ లోపల నీరు బాగా తగ్గిపోయింది. అంటే భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోయినాయి. దానికి కారణం ఏంటిదనంటే ఈ నిర్మల్ చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులు ఆక్రమణకు గురైపోయి అందులోపల నీరు చేరకపోవడము, అందులో నీరు నిలువ ఉండకపోవడము, దానివల్ల ఈ భూగర్భ జలాలు రీఛార్జ్ కాకపోవడం వల్ల చాలా చోట్లల్లో బోర్వెల్స్ పనిచేయలేదు. ఈవెన్ ఈ ఎండాకాలం పంట చాలామందికి చేతికి రాలేదు. వచ్చిన వాళ్ళకు కూడా చాలా తక్కువ దిగుబడి వచ్చింది. ఈ గొలుసుకట్టు చెరువులు ను సరిగ్గా అంటే వాటిని నిర్వహణ సక్రమంగా లేకపోవడం వల్ల. అదేవిధంగా కోటలు ఉన్నాయి. కోటలను కూడా సరిగా నిర్వహించే వాళ్ళు లేరు. ఆ మధ్యలో టూరిజం డెవలప్మెంట్ నుంచి దాన్ని చాలా మటుకు వాళ్ళు తీసుకుంటామన్నారు. కానీ అది 1-2 సంవత్సరాలే జరిగింది. తర్వాత మళ్ళీ దానిని ఎవరు పట్టించుకోవడం లేదు.
గోల్కొండ, వరంగల్ వంటి చారిత్రక కోటలకు ఏమాత్రం తీసిపోని విధంగా nirmal కోటల్ని నాటి పాలకులు నిర్మించారు. కానీ నేటి పాలకుల పట్టింపు లేనితనంతో ఇవి వెలుగులోకి రాలేదు. దీంతో ఇప్పటికే చాలా కోటలు, బురుజులు ఆక్రమణకు గురయ్యాయి. చాలా వరకు దెబ్బతింటున్నాయి. పర్యాటక ప్రాంతంగా శ్యామ్గఢ్ ను అభివృద్ధి చేస్తామని పర్యాటక శాఖ ప్రారంభించిన పనులు మధ్యలోనే నిలిచిపోయాయి. ఇక్కడ నిర్మించిన హరిత హోటల్ ప్రారంభానికి ముందే శిథిలావస్థకు చేరింది. శ్యామ్గఢ్ కు ఓవైపు మాత్రమే డంగుతో పూతలు పూసి వదిలేశారు. లోపల కోట గోడలు కూలిపోతున్నాయి. అందులో ఏర్పాటు చేసిన కుర్చీలు కూడా విరిగిపోయాయి. ఇక బతీస్గఢ్ చుట్టూ గుట్టలపై క్వారీలున్నాయి. ఇక్కడ క్వారీల్లోని పేలుళ్ల ధాటికి కోటగోడలు బీటలు వారుతున్నాయి. రోడ్డు వెడల్పులో భాగంగా చైన్ గేటు ఓవైపు నామరూపాలు లేకుండా కూల్చేశారు. దీంతో ఆనాటి కందకంతో సహా ఇతర భూమి ఆక్రమణలకు గురైపోతోంది. పరిపాలన సౌలభ్యం కోసం ప్రజలు గుర్తించేందుకు వీలుగా పట్టణంలోని వీధులకు వారాలతో పేర్లు పెట్టారు. అప్పటి వారం పేరుతోనే ఇప్పటికీ ఈ వీధులను పిలవడం ఇక్కడి ప్రత్యేకం.
ప్రజల సౌలభ్యం కొరకు ప్రజలను పరిపాలించే భాగంలోనే వారంలోని పేర్లను ఇక్కడ వీధులకు నామకరణం చేయడం జరిగింది. వారంలో 7 రోజులు ఉంటాయి కాబట్టి సోమవార్పేట్ అంటే సోమవారం గురించి తెలియజేయడము. అదేవిధంగా మంగళవారం అంటే బంగాల్పేట్ అని చెప్పడం జరిగింది. బుధార్పేట్ అంటే బుధవారం పేరుగా తీసుకోవడం జరిగింది. గురువారం నామకరణము బేస్తార్పేట్ చేయడం జరిగింది. అదేవిధంగా జుమిరాత్పేట్ అంటే శుక్రవారం బదులు జుమ్రాత్పేట్ చేయడం జరిగింది. అదేవిధంగా రవినగర్ అంటే ఆదివారము ప్రకారం చేయడం జరిగింది. ఇది ప్రజల యొక్క పరిపాలన సౌలభ్యం నిమిత్తము వీధుల పేర్లను వారం పేర్లుగా తీసుకొని నామకరణం చేయడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ పేర్లు కంటిన్యూ అవుతున్నాయి. ఈ పేర్ల ద్వారానే వీధుల పేర్లను పిలవడం జరుగుతుంది.
ఈ విధంగా ఒకప్పటి నిమ్మల ప్రస్తుతం నిర్మల్గా రూపుదిద్దుకుని అనేక ప్రత్యేకతలు సంతరించుకుంది. ముఖ్యంగా నిజాం నిరంకుశానికి వ్యతిరేకంగా పోరాడిన ఉద్యమకారుల్ని రజాకారులు గ్రామ సరిహద్దులోని మర్రి చెట్టుకు దాదాపు 1000 మందిని ఉరివేసి చంపారని చరిత్రకారులు చెప్తారు. అందుకే ఈ చెట్టుకు 1000 ఊరుల మర్రి కాలక్రమేణా 1000 ఊడల మర్రిగా మారిందని కథనం ప్రచారంలో ఉంది. దీంతో పాటు పట్టణంలో తయారయ్యే కొయ్య బొమ్మలకు ప్రత్యేక గుర్తింపు ఉంది. nirmal పట్టణం ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఉండి కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా nirmal జిల్లా కేంద్రంగా ఏర్పడింది. మొత్తంగా నిమ్మరాజుల కాలం నాటి నిమ్మల నేడు నిర్మల్గా రూపుదిద్దుకుంది.
మా nirmal చుట్టూ ఆహ్లాదకరమైన సహ్యాద్రి కొండలు, గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి. దాదాపు ఈ ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఎప్పుడు లేదు. అది మన నిమ్మనాయుడు గొప్పతనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన చాలా రోజుల కిందనే ఊహించి దాదాపు 9 నుంచి 10 గొలుసు కట్టు చెరువులు ఉన్నాయి. ఒకటి కాగానే ఒకటి నిండుతూ మొత్తం నిండుతుంటాయి. అలాగే ఇది పోరుబడ్డ రామ్జీ గోండు లాంటి గొప్ప నాయకులు స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకున్న గడ్డ. ఇటువంటి జిల్లాలో మేము ఉండడం గర్వకారణంగా భావిస్తున్నాము. అలాగే మన nirmal చుట్టుపక్కల అందమైన కోటలు శ్యామ్గఢ్, బత్తీస్గఢ్, సోన్గఢ్ లాంటి అందమైన కోటలు, అలాగే గొలుసుల దర్వాజాని నిర్మల్లో మధ్యలో దాదాపు ఇప్పుడు నిర్మల్ మధ్యలోకి వచ్చింది. అప్పటికి అది నిర్మల్ అవతల ఉండి దాన్ని శత్రువుల నుంచి కాపాడడానికి ఒక పెద్ద గేట్లు పెట్టి గొలుసుల దర్వాజాగా తీర్చిదిద్దిండ్రు. అలాగే చుట్టుపక్కల కోటలన్నీ నిర్మల్ను రక్షించడానికి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. నిర్మల్ జిల్లాలో ఈ కొయ్య బొమ్మలు మరియు పెయింట్లు చాలా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటి గురించి చాలా ఎంకరేజ్ చేస్తుంది. అది పొనికి కట్టే, అది ఇక్కడే దొరుకుతుంది. సహ్యాద్రి పర్వతాల్లో దాదాపు ఉన్న చెట్ల నుంచి తీసిన కట్టెతో, అది లైట్ వెయిట్ కట్టె, దాంతో అందమైన బొమ్మలు అలాగే పెయింటింగ్లు మన నిర్మల్ కళాకారులు తీర్చిదిద్దుతున్నారు. ఇవి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినాయి.
రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి. అదేవిధంగా ఘనమైన వారి చరిత్ర కూడా కనుమరుగవుతోంది. కానీ మన పూర్వీకుల చరిత్రను ముందు తరాల వారికి అందించాల్సిన బాధ్యత పాలకులపై ఎంతైనా ఉంది. అందుకే నిర్మల్ కోటలను, గొలుసుకట్టు చెరువులను ఇప్పటికైనా కాపాడవలసిన అవసరం ఉంది.